హాయ్ వివర్స్, సో మా అత్తయ్య అయితే శ్రీలంక వెళ్తున్నారు. సో తను ఎలా వెళ్ళారు, ఎన్ని రోజులు అక్కడ ఉన్నారు, ఎంత కాస్ట్ అయింది, అక్కడక్కడ ఏమేమి చూశారు, ఏమేమి చూడవచ్చో ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలోనైతే చెప్తాను. సో వీడియో మొత్తం చివరి వరకు చూడండి, ప్రతిదీ చెప్తాను. ఫస్ట్ అయితే ఇది చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నారు ప్రజెంటు. గుంటూరు నుంచి ట్రైన్లో వెళ్ళారండి చెన్నై వరకు. సో చెన్నై నుంచి శ్రీలంకకి, అక్కడి నుంచి ఫ్లైట్. సో మళ్ళీ శ్రీలంక నుంచి చెన్నై వరకు ఫ్లైట్, చెన్నై నుంచి మళ్ళీ గుంటూరుకి ట్రైను. సో ప్యాకేజీలో ఇంక్లూడ్ అయ్యిందండి ఈ ట్రిప్స్ అన్నీ. వాళ్ళు ఇలా తీసుకెళ్తామని ముందే చెప్పున్నారనమాట. సో ఈ ఫ్లైట్ అయితే ఎక్కేశారు. ఆగో పాస్పోర్ట్లు చేతిలో పట్టుకొని మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళింది. ఫ్లైట్ జర్నీ అయితే చాలా బాగా నచ్చిందంట. సో అలాగే అటువైపు విండో సైడ్ సీట్ అయితే వచ్చిందంట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ శ్రీలంక వెళ్ళిన తర్వాత అక్కడ సముద్రంలో కూడా తీసుకెళ్లారు. సో బోటింగ్ కూడా చేసుకున్నారంట వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. ఈ ట్రిప్ అయితే మొత్తం వచ్చేసి 6 nights 7 days trip అండి ఇది మొత్తం. సో కాస్ట్ అయితే వీళ్ళకి ఒక్కొక్కరికి వచ్చేసి 50,000 వరకు కాస్ట్ అనేది అయ్యింది. అంటే అందులోనే ఫుడ్ అన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయండి. వాళ్ళు టిఫిన్, బ్రేక్ఫాస్ట్, అలాగే లంచ్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అలాగే రూమ్ ఫెసిలిటీస్ అన్నీ వాళ్ళే చూసుకునేటట్టు. ఎక్స్ట్రా మనం ఏమన్నా కావాలి ఇంట్లోకి అనుకుంటే కొనుక్కోవడం తప్పనిచ్చి మిగిలిందంతా వాళ్ళే చూసుకుంటారు. సో అక్కడ శ్రీలంకలో ఈ టీ చెట్లు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఇలా వీడియో తీసుకొని తీసుకొచ్చారు. చూడండి చాలా బాగుంది కదా, చెట్లు అవన్నీ పచ్చదనంగా ఉంది. ఇంకా చాలా చూపించారంట. సో శ్రీలంక అనగానే మెయిన్ మనకి రామాయణంలో ఒక భాగం లంకలో కూడా జరిగింది కాబట్టి అది కూడా అక్కడ కూడా ఒక శక్తిపీఠం ఉంది కాబట్టి అది చూడడానికి అందరైతే వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఇంకా కొన్ని కొన్ని స్టాచ్యూలు, పెద్ద పెద్దవి కోటలు అవన్నీ కూడా చూపించారంటే ఇది పెద్దది స్టాట్యూ, మంచిగా లైట్ హౌస్ ఎలా ఉందో అలా కనిపిస్తుంది అదైతే మంచి లైటింగ్లో. సో అక్కడికి కూడా తీసుకెళ్ళి వెళ్ళారంట. ఇంకేమేమి చూశారనేవి నేను పేర్లన్నీ చెప్తాను. మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ అన్నీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. నేను ఒక్కొక్క ప్లేస్ చెప్తాను. అక్కడ ముఖ్యంగా చూడవలసింది శంకరీదేవి శక్తిపీఠం అండి. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో మొదటి పీఠం అన్నమాట. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ ప్రదేశాన్ని దర్శించండి. సో ఈ ఎంట్రన్స్ ఉంది కదా, ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్ళడానికి లేదంట. సో ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత అందంగా తయారు చేశారో అమ్మవారిని. ఇంకొకటి ఏంటంటే అక్కడ అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఆ హారతి మనకైతే ఇవ్వరంట కొన్ని కొన్ని దేవాలయాల్లో. మామూలుగా మనకైతే దేవుడికి హారతి ఇచ్చాక మనకి ఇస్తారు కదా, కానీ శ్రీలంకలో కొన్ని దేవాలయాలలో అలా హారతి అనేది అమ్మవారికి ఇచ్చిన తర్వాత మనకి ఇవ్వరంట. అది పాపమో ఏమో అని వాళ్ళు ఇవ్వరనేది అయితే కొన్ని కొన్ని దేవుళ్ళ జరిగింది. ఇది ఆంజనేయ స్వామి చూడండి.
ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే శ్రీరాముడు ప్రతిష్ఠించిన 4 లింగాలలోని మొదటి మూడవ లింగాలైన మునీశ్వరము, కోనేశ్వరము, కేతీశ్వరం అవి కూడా అక్కడే ఉన్నాయంట. సో అవి కూడా మనము చూడదగ్గ వాటిలల్లో ఒకటి. సో ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉందన్నమాట. సో ఈ గుడి అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. చూడండి పైన అసలు విగ్రహాలు ఎంత అందంగా ఏర్పాటు చేశారో చూడండి పైన. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. ఇంకా అలాగే ఇంకేం చూడొచ్చు అంటే సీతాదేవి ఉన్న అశోకవనము అండ్ గుడి కూడా చూపించేశారు. అలాగే సీతాదేవి అగ్ని ప్రవేశము చేసిన స్థలం చూపించారంట. ఇంద్రజిత్తు నీ కుంభయాగము చేసిన స్థలము చూపించారంట. రావణాసురుడు తపస్సు చేసిన స్థలము అండ్ కోట. ఆ కోట ఒక ప్రత్యేకత ఉందంటండి ఆ కోటకైతే. సో ఆ కోట ప్రత్యేకత ఏంటో నేను కూడా చెప్తాను. మనం నెమలిని చూసి ఎన్ని రోజులైందో చూడండి ఎంత అందంగా ఉందో. సో ఇవైతే చిన్న చిన్న టెంపుల్స్, అక్కడ ఉన్న టెంపుల్స్కి తీసుకెళ్లారు. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే ఆ కోట అండి, రావణాసురుడు ఉన్న కోట. సో ఇది 5 వైపుల నుంచి కనిపిస్తుందంట. 5 ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్క రకంగా కనిపిస్తుందంట. సో అన్ని వైపుల నుంచి చూపించారంట ఆ కోట. కాకపోతే ఆ కోట పైకి వెళ్ళడానికి స్టెప్స్ చాలా కష్టంగా ఉండిద్దంట ఎక్కడం. సో అందుకని వీళ్ళైతే కింద నుంచే చూశారంట, అన్ని వైపుల నుంచి చూశారంట కోటనైతే మంచిగానే 4 వైపుల నుంచి చూపించారంట. సో అక్కడ ఆంజనేయ స్వామి కాల్చిన చోటు అదంతా నల్లగా అలాగే ఉండిపోయిందంటండి ఇప్పటికి కూడాను. ఇక్కడ అయితే చిన్న చిన్న పుట్టలు, ఇంకా అక్కడ వాతావరణం చాలా విశాలంగా చాలా బాగా అనిపించిందంట. సో అది కూడా విజిటింగ్ ప్లేసెస్లో అది కూడా ఒకటి అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఇవైతే ఏవో బావులు, వేడి బావులని ఉన్నాయంటండి అక్కడక్కడ, అలా చిన్న చిన్న బావుల్లాగా కూడా ఉన్నాయి. సో ఇదేనండి ఈ కొండ ఎక్కి ఆ కోటనైతే చూడడం జరిగిద్దంట. రావణాసురుడి కోట అదిగో కనబడుతుంది కదా వెనక, అదే రావణాసురుడి కోట. ఇది ఇంకొక వైపు నుంచి అనమాట. సో అలా అన్ని వైపుల నుంచి ఈ కోటనైతే చూపించడం జరిగింది. ఆయన తపస్సు చేయడం అవంతా చూపించారంట. ఇంకా ఏమేమి ఉన్నాయంటే అక్కడ సంజీవిని పర్వతం, ముక్కపడిన స్థలము మరియు సంజీవిని యొక్క అవశేషాలు కూడా ఉన్నాయంట. అలాగే కైలాసనాథ్ కోవిల్, పంచముఖ ఆంజనేయ స్వామి కోవిల్, కలికోవిల్, పంచముఖ గాయత్రి దేవి గుడి, ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. టీ గార్డెన్స్ అది చూపించాం కదా ఫస్ట్ చెట్లు, జెమ్స్ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయంట. మళ్ళీ విభీషణుని గుడి కూడా అక్కడ ఉంది. నాగద్వీపము, అలాగే 128వ శక్తిపీఠాలలోని 64వ నాగపోషాని అమ్మ గుడి కూడా ఈ శ్రీలంకలోనే ఉందంటండి. గుడులైతే చూస్తుంటే మన కళ్ళు ఎలా ఉన్నాయో టెంపుల్స్ సేమ్ అలాగే అనిపించినాయి అంట.
పెద్ద డిఫరెంట్గా ఏమనిపించలేదు అని అన్నారు మా అత్తమ్మ అయితే. సో టూర్ అయితే అంటే మంచిగా జరిగింది. మార్నింగ్ తీసుకెళ్తారంట రూమ్ నుంచి, ఈవినింగ్ వరకు అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్ చూపించి మళ్ళీ ఈవినింగ్కి రూమ్లో మళ్ళీ రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి తీసుకొచ్చేసే వాళ్ళు. ఇంకా అక్కడ వాతావరణం చాలా విశాలంగా చాలా బాగా అనిపించిందంట. సో అది కూడా విజిటింగ్ ప్లేసెస్లో అది కూడా ఒకటి అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఇవైతే ఏవో బావులు, వేడి బావులని ఉన్నాయంటండి అక్కడక్కడ, అలా చిన్న చిన్న బావుల్లాగా కూడా ఉన్నాయి. సో ఇదేనండి ఈ కొండ ఎక్కి ఆ కోటనైతే చూడడం జరిగిద్దంట. రావణాసురుడి కోట అదిగో కనబడుతుంది కదా వెనక, అదే రావణాసురుడి కోట. ఇది ఇంకొక వైపు నుంచి అనమాట. సో అలా అన్ని వైపుల నుంచి ఈ కోటనైతే చూపించడం జరిగింది. ఆయన తపస్సు చేయడం అవంతా చూపించారంట. ఇంకా ఏమేమి ఉన్నాయంటే అక్కడ సంజీవిని పర్వతం, ముక్కపడిన స్థలము మరియు సంజీవిని యొక్క అవశేషాలు కూడా ఉన్నాయంట. అలాగే కైలాసనాథ్ కోవిల్, పంచముఖ ఆంజనేయ స్వామి కోవిల్, కలికోవిల్, పంచముఖ గాయత్రి దేవి గుడి, ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. టీ గార్డెన్స్ అది చూపించాం కదా ఫస్ట్, చెట్లు, జెమ్స్ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయంట. మళ్ళీ విభీషణుని గుడి కూడా అక్కడ ఉంది. నాగద్వీపము, అలాగే 128వ శక్తిపీఠాలలోని 64వ నాగపోషాని అమ్మ గుడి కూడా ఈ శ్రీలంకలోనే ఉందంటండి. గుడులైతే చూస్తుంటే మన కళ్ళు ఎలా ఉన్నాయో టెంపుల్స్ సేమ్ అలాగే అనిపించినాయి అంట. పెద్ద డిఫరెంట్గా ఏమనిపించలేదు అని అన్నారు మా అత్తమ్మ అయితే. సో టూర్ అయితే అంటే మంచిగా జరిగింది. మార్నింగ్ తీసుకెళ్తారంట రూమ్ నుంచి, ఈవినింగ్ వరకు అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్ చూపించి మళ్ళీ ఈవినింగ్కి రూమ్లో మళ్ళీ రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి తీసుకొచ్చేసే వాళ్ళు అనమాట. సో అలాగా ఈ ప్యాక్ 6 nights 7 days అయితే జరిగిందండి. మొత్తం ప్యాకేజీ అయితే 50,000 అయింది. అడ్వాన్స్ అయితే 20,000 ముందే పే చేసేయాలి. అలాగే విమానం ప్రయాణం చేసేటప్పుడు 7 kgs మాత్రమే లగేజీ ఉండాలని అయితే మాకు చెప్పడం జరిగింది. సో మేము అంతవరకు లగేజీ మాత్రమే మా అత్తయ్య అయితే తీసుకెళ్ళిందనమాట. ఇంకా అడ్వాన్స్ ముందుగానే కట్టేసేయాలి, ఇంకా అది మనకు తెలిసిన విషయమే కదా. కాకపోతే ఏంటంటే మనం ముందుగా ఒక 45 days, ఒక 90 days అలా ముందుగా మనము బుక్ చేసుకుంటే కొంచెం అమౌంట్ కన్సెషన్ అనేది జరిగిద్దని చెప్పడం అయితే జరిగింది. సో చాలా సేఫ్గా రావడము వెళ్ళడం అదైతే జరిగింది. గుంటూరు నుంచి నేపాల్ వరకు, గుంటూరు నుంచి శ్రీలంక వరకు, మళ్ళీ శ్రీలంక నుంచి గుంటూరు వరకు సేఫ్టీగా తీసుకొచ్చేసారండి.
సో అక్కడక్కడ ప్లేసెస్, మిగిలిన అన్ని పేర్లు నాకు కొన్ని తెలియక నేను మామూలుగా ఓవరాల్గా చెప్పేశాను అనమాట. ఒక్కొక్క గుడి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ శివలింగం చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇక్కడ శివలింగం ఉంది కదా, అక్కడ గుళ్ళు కూడా ప్రశాంతంగా బాగున్నాయి. సో ఇక్కడ రాశారనమాట ఏంటి ఏంటి అనేది. నాకు వీడియోలో చదవడానికి అర్థం అవ్వక నేను జస్ట్ అలా ఫొటోస్ పెట్టేస్తున్నాను. ప్రతి దానికి దాని కింద ఏంటి ఏంటి అదేంటి అదేంటి అనేది ప్రతిదీ ఉంది. సో అలాగే ఎప్పుడైనా వెళ్ళాలనిపించినప్పుడు మీరు కూడా వెళ్ళండి. సో వెళ్ళినప్పుడు ఇవన్నీ నేను చెప్పిన యాత్రలో చెప్పిన పేర్లన్నీ మీరు కూడా చూడడానికి ట్రై చేసేసేయండి. ఇదైతే ఇంకా శ్రీలంక వెళ్ళిన తర్వాత అక్కడ ఎయిర్పోర్ట్లో welcome to Sri Lanka అని బోర్డు అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇంక ఇప్పటి నుంచి అండి ప్రతిదీ ఒక్కొక్కటి ఫోటో, మా అత్తమ్మ దిగిన ఫొటోస్, ఒక గుడి దగ్గర దిగిన ఈ స్టాట్యూ దగ్గర, ఈమె ఎవరో ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్తో దిగిన ఫొటోసు. సో అవన్నీ లాస్ట్లో మనకి గుర్తుగా ఉంటాయి కదా వెళ్ళిన ప్లేసెస్ అని. సో ప్రతి ఫొటోస్ని తీసినవన్నిటిని మేమైతే యాడ్ చేసాము. సో వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా సరదాగా వెళ్ళి వచ్చారు.